ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం కుబ్జా విమోక్షం అది నేర్పే పాఠాలు చూద్దాం. దశమ స్కందంలో నలభై రెండవ అధ్యాయంలో ఈ కుబ్జా లేదా త్రివక్ర వృత్తాంతం వస్తుంది. అక్కడ శుకుడు అంటున్నాడు, అథ వ్రజన్ రాజపథేన మాధవ. శ్రీకృష్ణుడు బలరాముడితో కలిసి మధుర వీధుల్లో నడుస్తున్నాడు. స్త్రియం విలోక్య, ఒక యువతిని చూశాడు. ఎటువంటి యువతి? కుబ్జాం యువతీం వరాననాం. ఆమె ముఖం అందంగానే ఉన్నా గూని ఉండడం వల్ల అందరూ ఆమెని కుబ్జా అని పిలిచేవారట. ఆమె ఏం చేస్తుంది? గృహీత్వా అంగవిలేప భాజనం, వివిధ సుగంధ ద్రవ్యాలతో కూడిన పాత్రలను తీసుకెళ్తూ ఉందట. ప్రప్రచ్ఛయాంతీం ప్రహసన్ రసప్రదః. శ్రీకృష్ణుడు ఎటువంటి వాడు? రసప్రద, అందరికీ ఆనందాన్ని ఇచ్చేవాడు. కుబ్జపై కృప చూపడానికి నవ్వుతూ ఆమెతో ఇలా అన్నాడట, కాత్వం వరోర్వేతదు, సుందరి నువ్వెవరు? హ అనులేపనం కస్యాంగనేవా, ఈ చందనాది లేపనాలను ఎవరి కోసం తీసుకెళ్తున్నావు? కథయస్వ సాధునః, ఈ విషయం మాకు తెలియచెయ్యి. తర్వాత అంటున్నాడు, దేహి ఆవయో అంగవిలేపముత్తమం, ఈ ఉత్తమ అంగవిలేపనాలను మాకు ఇయ్యి. శ్రేయస్తతస్తే, నీకు మేలు జరుగుతుంది. నచిరాత్, త్వరలోనే. శ్రేయస్తతస్తే నచిరాత్ భవిష్యతి అన్నాడు. కుబ్జ అందట, నేను కంసుని దాసిని, నన్ను త్రివక్ర అంటారు. నేను తయారు చేసే ఈ చందనాది లేపనాలంటే కంసునికి చాలా ఇష్టం, అందుకే రాజు నన్ను మెచ్చుకుంటాడు. అయితే ఈ లేపనాలను పూసుకోవడానికి మీరే అర్హులు. రూపపేశల మాధుర్య హసితాలాప వీక్షితై ధర్షితాత్మా దదౌ సాంద్రం ఉభయోరనులేపనం. శ్రీకృష్ణుని రూప వైభవాన్ని, సుందర మందహాసాన్ని, మధురాలాపాన్ని చూసి కుబ్జ చాలా ముగ్ధురాలైంది. వెంటనే ఆ లేపనాలన్నీ చాలా వరకు కృష్ణ బలరాములకు ఇచ్చేసింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? తతస్థౌ అంగరాగేన స్వవర్ణైతర శోభిన సంప్రాప్త పరభాగేన శుశుభాతే అనురంజితౌ. శ్రీకృష్ణుడు నీలిరంగులో ఉంటాడు కదా, పసుపు రంగు లేపనాలను అద్దుకున్నాడు. బలరాముడు శ్వేతవర్ణంలో ఉంటాడు కనుక నీలిరంగు లేపనాల్ని అద్దుకున్నాడు. దాన్నే ఇక్కడ స్వవర్ణేతర శోభిన అంటున్నారు. వారి చర్మం రంగుకి శోభను చేకూర్చే కాంట్రాస్ట్ రంగులో ఉన్న లేపనాలను వారు ఎన్నుకున్నారనమాట.
ప్రపన్నో భగవాన్ కుబ్జాం త్రివక్రాం రుచిరాననాం రుజ్వీం కర్తుం మనశ్చక్రే దర్శయన్ దర్శనే ఫలం. ఆ లేపనాలను సమర్పించింది కదా కుబ్జ. శ్రీకృష్ణుడు ఎంతో ప్రసన్నుడయ్యాడు. భగవంతుడి దర్శనం కలిగితే ఏమవుతుంది? దాని ఫలం ఉంటుంది కదా. ఇక్కడ తన దర్శన భాగ్యం ఆమెకి కలిగింది కనుక దాని ప్రత్యక్ష ఫలాన్ని వెంటనే ప్రసాదించాలనుకున్నాడట. ఆమెకు మంచి ఫలం ఏమవుతుంది? ఆమె కుబ్జ కనుక ఆమెకున్న వంకరలు పోతే దానికి మించిన ఫలం ఉండదు. శ్రీకృష్ణుడు ఏం చేశాడు? మూడు వంకరలు తిరిగి ఉన్న ఆమె దేహాన్ని సరిచేయాలనుకున్నాడు. ఆమె పాదాగ్రాలని తన పాదాలతో అదిమి పెట్టాడు. ఆమె చుబుకాన్ని ఏం చేశాడు? తన రెండు వేళ్లతో పైకెత్తాడు. వెంటనే ఆమె మూడు వంకరలు పోయాయి. ఒక చక్కటి యువతిగా మారిపోయిందట. రూపం ఎంతో మనోహరంగా కనిపిస్తుంది. ఆమె నడకలో చూపులో సౌందర్యం తొణికిసలాడుతోంది. ఆమె ఎంతో సంతోషంగా కృష్ణుడితో అందట, నువ్వు నా చిత్తాన్ని నీ చేష్టలతో కృపతో కలవరపెట్టావు, నువ్వు మా ఇంటికి రా అని. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, నేను వచ్చిన పని పూర్తయ్యాక వస్తానులే అని. కృష్ణుడు వచ్చింది కంసుని చంపడానికి కనుక నేను వచ్చిన పని పూర్తయ్యాక వస్తానులే అని చెప్పి నవ్వుతూ ఆమె వద్ద వీడ్కోలు తీసుకున్నాడు. ఇప్పుడు ఈ కథను మనం ప్రతీకాత్మకంగా తీసుకుంటే కుబ్జ ప్రతి జీవునికి ప్రతీక. జీవుడికి శరీరం, మనస్సు, బుద్ధి అనే ఈ మూడు వంకరలుంటాయి. అందుకే పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాడు. భగవత్ కృప కలిగినప్పుడు ఆ వంకరలు పోయి స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. ఏంటవి? శారీరక వంకర అంటే ఇంద్రియాలకు బానిసగా మారి వాటి ఆనందం కోసం జీవించడం. మానసిక వంకర అంటే మనసు అరిషడ్ వర్గాలతో నిండి ఉండడం. బుద్ధి వంకర అంటే నేను ఈ దేహాన్ని అని భ్రమించడం, నేను ఆత్మను అని గుర్తించలేకపోవడం. మరికొందరు ఈ మూడు వక్రాలని సత్వరజస్తమో గుణాలను కూడా అంటారు. ఈ త్రిగుణాలే మనల్ని ఈ దేహంలో బంధించి ఉంచేవి. గుణాలకు అతీతంగా వెళ్ళినప్పుడే భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. ఏది ఏమైనా కుబ్జ సుగంధ లేపనాన్ని అర్పించింది అంటే, సుగంధ లేపనం అంటే ఇక్కడ జీవునిలోని నిర్మల ప్రేమ. అది సాధారణంగా ఎటుపోతుంది? కుబ్జ తన విలువైన సేవను ముందు ఎవరికి అర్పించింది? కంసుడికి. అంటే జీవుడు తన శక్తిని అహంకారానికి, స్వార్థ ప్రయోజనాలకి అర్పించడం. ఆ తర్వాత కృష్ణుడు కోరినప్పుడు కృష్ణుడికి ఇచ్చింది కదా, అంటే కోరికల నుండి తన మనసుని మళ్లించి భగవంతుడికి అర్పించింది అని అర్థం. ఆమె ఏ ప్రతిఫలం ఆశించకుండా భగవంతుడికి లేపనాలను అర్పించింది కనుక ఆమెకు ముక్తి మార్గం తెరుచుకుంది.
అంటే మనం కోరికలతో భగవంతుని పూజిస్తే ఈ వంకరలు పోవు. ఏ ప్రతిఫలం ఆశించని ప్రేమ కావాలి. కృష్ణుడు కుబ్జపై పాదాలు ఉంచాడు అంటే అది గురుకృప లేదా భగవంతునికి కృపకు సంకేతం. గడ్డాన్ని పైకి లేపడం అంటే జీవుడి ఆలోచన స్థాయిని, దృష్టిని భౌతిక ప్రపంచం నుండి ఆధ్యాత్మిక లక్ష్యం వైపు మళ్లించడం. చివరిగా కుబ్జామోక్షం మనకు తెలిపే పాఠం ఏదంటే, భగవంతుడు ఎప్పుడు హృదయం చూస్తాడు. జాతి, కులం, అందం, పాపపుణ్యాల చిట్టా ఇవేవి ఆయన కంటపడవు. హృదయంలో కొంచెమైన నిష్కపటమైన ప్రేమ ఉందా అని తొంగి చూస్తాడు. ఇక్కడ త్రివక్ర కంసునికి భయపడకుండా కృష్ణుడికి లేపనాలను ఇచ్చింది. అదేవిధంగా మనం ఎవరేమనుకుంటారో అని భయపడకుండా భగవంతుని వైపు మనసు తిప్పి శరణాగతి కలిగి ఉన్నప్పుడు క్షణంలో ముక్తి లభిస్తుంది అని మనకి ఈ వృత్తాంతం తెలియజేస్తుంది. నాహం వందే తవ చరణయోర్ద్వంద్వమద్వంద్వహేతో కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం రమ్యా రామా మృదుతనులతా నందనీ నాపిరంతుం భావే భావే హృదయ భవనే భావయేయం మహాంతం.